రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి దశమి ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం అశ్వని నక్షత్రం ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు మరియు భరణి నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల పది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. నేర్పు కలిగిన వారిగా పేరు పొందుతారు. పలు రంగాల పట్ల మీకున్న అనుభవం ఉపకరిస్తుంది. ప్రచారంలో ఉన్న పుకార్లను ఎంతమాత్రం పరిగణలోకి తీసుకోరు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. వాయిదా పద్ధతుల్లో కొనుగోలు చేయడానికి ఒప్పందాలను కుదుర్చుకుంటారు. మంచి మాటలతో కార్యక్రమాలను ఏ విధంగా జయప్రదం చేసుకోవచ్చు అనేది అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. వృషభ రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Mithuna Rasi. మీలోని సృజనాత్మకత వెలుగు చూస్తుంది. పూర్తిగా ఆశలు వదులుకున్న కార్యక్రమాలను సానుకూలం చేసుకోవడానికి కృషి చేసి కొంత పురోభివృద్ధిని సాధిస్తారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Karkataka Rasi. వ్యాపార అభివృద్ధి ఆశాజనకంగా ఉంటుంది. పుస్తక పఠనం పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. చిన్నపాటి ఒడిదుడుకులు ఏర్పడినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. కర్కాటక రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషమైన కృషి చేస్తారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. Simha Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. రుణబాధల నుండి విముక్తులవుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. వీసా, పాస్పోర్ట్ వంటి అంశాలు కొంత పురోభివృద్ధిలో ఉంటాయి. Kanya Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
మీ వారెవరో, మీకు అపకారం చేసే వారెవరో స్పష్టంగా తెలుస్తుంది. వృత్తిపరంగా అభివృద్ధిని సాధిస్తారు. తనఖాలో ఉన్న వస్తువులను విడిపిస్తారు. ఇన్స్టాల్మెంట్స్ కట్టడంలో కాస్త జాప్యం జరుగుతుంది. తులారాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. మీ మేధస్సు నలుగురిలో ప్రశంసించబడుతుంది. వ్యక్తిగత బంధుత్వాలకు అతీతంగా వ్యవహరించండి. బాధ్యతలు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సంతానం కోసం అధికంగా ఖర్చు చేస్తారు. వృశ్చిక రాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన పెట్టుబడులకు తొందరపాటు చేయకూడదు. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి మధ్యస్థంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. కొత్త కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయడానికి విఫలయత్నం చేస్తారు. విలువైన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ప్రత్యర్థుల వ్యూహాలకు ప్రతి వ్యూహాలను అమలుపరుస్తారు. పూర్తిగా ఆశలు వదులుకున్న కొన్ని కార్యక్రమాలను సానుకూలం చేసుకుంటారు. వివాదాస్పద అంశాలకు దూరంగా ఉండడం మంచిది. కుంభరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. కొన్ని విషయాల్లో నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. మీరు అతి ముఖ్యమని భావించే వ్యవహారాలు ఎన్ని మలుపులు తిరిగినా చివరకు మీరు అనుకున్నదే అవుతుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. Meena Rasi వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివస్తుతిని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.